సోదరులు, భక్త సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకునుట. దైవ మర్మములు. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కీర్తన 105:4. దావీదు పొందిన రెండవ నష్టమును చూచెదము. దేవుని వాక్యము నుండి రెండు భాగములు మొదటి దినవృత్తాంతములు 13 మరియు 15 చదువుదుము. ఎంతో శ్రమపడి ఎంతో ఆసక్తితో దావీదు దాని కొరకు ఏర్పరచిన స్థలమునకు దేవుని మందసమును తీసుకుని రాగోరెను. సంఖ్యాకాండము 4, 7 అధ్యాయములలో ఇవ్వబడిన దేవుని ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీయులందరూ అహరోను కుమారులను కహాతీయులను సమకూడవలెనని ఉండగా దావీదు తన స్వంత మానవ జ్ఞానము ఆసక్తిని ఉపయోగించి ఒక క్రొత్త బండి మీద దేవుని మందసమును ఎక్కించి తెచ్చుటకు పోయెను. మొదటి సమూయేలు 6లో ఫిలిష్తీయులు ఇట్లు చేసి ఉండిరి. సంఖ్యాకాండము 4:15, 7:9లో దేవుడు ఎంతో తేటగా లేవి కుమారులైన కహాతీయులు మాత్రమే తమ భుజముల మీద దేవుని మందసమును మోసుకొని పోవాలని చెప్పెను. బండి మీద దానిని ఏమాత్రము తీసుకుని పోకూడదు. అయితే ఇచ్చట దావీదు అతనితో కూడా నున్న సమాజమును మందసమును ఒక క్రొత్త బండి మీద ఎక్కించిరి. మార్గమందు ఎడ్లకు కాలు జారినందున మందసము పడిపోకుండా పట్టుకొనవలెనని ఉజ్జా చేయి చాపగా యెహోవా కోపము అతని మీద రగులుకొని ఆయన అతనిని మొత్తగా ఉజ్జా చనిపోయెను. కావున మందసమును దాని స్థలమునకు వారు తీసుకొని వెళ్ళలేకపోయిరి. రెండోసారి మందసమును తెచ్చుటకు ప్రయత్నించినప్పుడు దావీదు దేవుని క్రమమును పాటించెను. ఎప్పుడైతే దేవుని వాక్యమందు ప్రత్యక్షపరచబడిన దైవిక క్రమమునకు లోబడి దానిని అనుసరించ మొదలుపెట్టును, తానును జనులందరూ మహోత్సవముతో దేవుని మందసమును దాని స్థలమునకు తీసుకుని రాగలిగిరి. మొదటి దినవృత్తాంతములు 15:28. ఈ గొప్ప సంఘటన తర్వాత 105వ కీర్తన అనబడుచున్న కృతజ్ఞతతో కూడిన ఆశ్చర్యకరమైన ఆ పాటను దావీదు వ్రాసెను. యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములను తెలియజేయుడి, ఆయనను గూర్చి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషించుడి. కీర్తన 105:1-7, 14:15. ఈ వచనములు దావీదు మనసును నింపిన తలంపులను మనకు తెలియజేయును. దేవుని సముఖమును సదా వెదుకుచు ప్రతి విషయములలో ఆయన ఏర్పాటు ఏమై ఉన్నదో తెలుసుకొనని మన సమస్త కార్యములందును ఏర్పాట్లయందును ఆయన క్రమమును అనుసరించని యెడల అవి మన ఇండ్ల విషయములైతేనేమి, సంఘ విషయములైతేనేమి మనకు పెద్ద నష్టము కలిగించును. ఆసక్తి, జ్ఞానము, అభిప్రాయమును బట్టి నడుచుకొనకూడదు, దేవుని నమూనాను బట్టి నడుచుకొనవలెను.